ఈ రోజుల్లో లేడీ ఓరియంటెడ్ సినిమాలు ఎవడు చూస్తాడు? పెద్ద పెద్ద హీరోలున్న సినిమాలు చూడడానికే ప్రేక్షకులు థియేటర్లకు రావట్లేదు అంటే ఫీమేల్ సెంట్రిక్ సినిమాలు చూడడానికి ఆడియన్స్ వస్తారా అని ఎన్నో అనుమానాలు. కానీ కరెక్ట్ కంటెంట్ తగిలిన రోజు ప్రేక్షకులు థియేటర్లకు రాకుండా ఆపేది ఏదీ లేదు అంటూ చాలా సినిమాలు నిరూపించాయి. మొన్నటికి మొన్న మహావతార్ నరసింహ సినిమా ఏకంగా 300 కోట్లు వసూలు చేసింది. ఈ సినిమాలో హీరో ఎవరైనా ఉన్నారా? అంతవరకు ఎందుకు, అసలు మనుషులు ఉన్నారా? ఇదొక బొమ్మల సినిమా, యానిమేషన్ ప్రధానంగా వచ్చిన సినిమా. కంటెంట్ బాగుంది కాబట్టి థియేటర్ల వరకు జనం వచ్చారు, చూశారు, ఆదరించారు. అందుకే దీనికి 300 కోట్లు వచ్చాయి. ఇప్పుడు కళ్యాణి ప్రియదర్శన్ నటించిన కొత్తలోక సినిమా కూడా కలెక్షన్లు ఒక రేంజ్ లో వస్తున్నాయి. తెలుగులో కూడా ఈ సినిమాకు మంచి ఓపెనింగ్స్ వచ్చాయి. పాజిటివ్ టాక్ రావడంతో రోజు రోజుకు కలెక్షన్లు పెరుగుతూ పోతున్నాయి. ఈ సినిమా తాజాగా ఒక కొత్త రికార్డ్ క్రియేట్ చేసింది. సౌత్ ఇండస్ట్రీలో లేడీ ఓరియంటెడ్ సినిమాలలో అత్యధిక కలెక్షన్స్ వసూలు చేసిన సినిమాగా కొత్తలోక కొత్త రికార్డ్ క్రియేట్ చేసింది. ఇప్పటి వరకు కీర్తి సురేష్ నటించిన మహానటి పేరు మీద ఉన్న అత్యధిక కలెక్షన్ల రికార్డును కొత్తలోక తన పేరు మీదకి మార్చుకుంది. 77 కోట్లతో మహానటి ఇప్పటి వరకు సౌత్ ఇండస్ట్రీలో హైయెస్ట్ లేడీ ఓరియంటెడ్ కలెక్టెడ్ సినిమాగా ఉంది. మహానటి సావిత్రి బయోపిక్ వచ్చిన ఈ సినిమాకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. 2018లో విడుదలైన ఈ సినిమా అప్పట్లోనే 77 కోట్లు గ్రాస్ వసూలు చేసింది. ఆ తర్వాత ఎన్నో లేడీ ఓరియంటెడ్ సినిమాలు సౌత్లో విడుదలయ్యాయి. కానీ మహానటి రికార్డు మాత్రం క్రాస్ చేయలేదు. దానికి ముందు అరుంధతి, భాగమతి, రుద్రమదేవి సినిమాలు కూడా 50 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేశాయి. నయనతార నటించిన చాలా సినిమాలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. కానీ 50 కోట్ల వరకు కలెక్ట్ చేయలేదు. కానీ ఇప్పుడు కొత్తలోక కేవలం 7 రోజుల్లోనే 100 కోట్లు వసూలు చేసింది. ఈ సినిమా దూకుడు చూస్తుంటే 150 కోట్లు ఈజీగా వసూలు చేసేలా కనిపిస్తోంది. ఇప్పటికే దక్షిణాది ఇండస్ట్రీలో అత్యధిక కలెక్షన్ సాధించిన లేడీ ఓరియంటెడ్ సినిమాగా కొత్తలోక నెంబర్ 1 ప్లేస్ లో ఉంది. కేరళ జానపదాల్లో ఉన్న నీలి అనే క్యారెక్టర్ నుంచి ఈ సినిమాను రూపొందించాడు దర్శకుడు డామినిక్ అర్జున్. ఫ్యాంటసీ అంశాలతో వచ్చిన ఈ సినిమా అన్ని భాషలలో అదరగొడుతోంది. దానికి తోడు సూపర్ హీరో కాన్సెప్ట్ తో వచ్చిన మొదటి ఫీమేల్ సెంట్రిక్ సినిమా కావడం కూడా దీనికి కలిసి వచ్చే విషయం. ఎలా చూసుకున్నా కూడా కొత్తలోక ఇప్పుడు కొత్త రికార్డులకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయింది. మరి ఈ సినిమా రికార్డులు తిరగరాయాలి అంటే ఇంకా ఎన్నేళ్లు పడుతుందో చూడాలి.